రాష్ట్ర స్థాయి యాభై ఎనిమిదవ సీనియర్ ఇంటర్ ఛాంపియన్షిప్ ఖోఖో పోటీలు ఈ నెల ఏడు నుండి తొమ్మిదవ తేదీ వరకు పెద్దపల్లి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో నిర్వహించారు. ఈ పోటీలో పన్నెండు బాలుర జట్టులతో పాటు పది బాలికల జట్టులు పాల్గొన్నాయి. చివరి రోజైన నిర్వహించిన ఫైనల్స్ లో బాలుర జట్టులో హైదరాబాద్, రంగారెడ్డి జట్టులు తలపడగా హైదరాబాద్ టీం ను ఓడించి రంగారెడ్డి టీం విజేతగా నిలిచింది. బాలికల జట్టులో ఆదిలాబాద్, రంగారెడ్డి జట్టులు పోటీ పడగా రంగారెడ్డి జట్టును ఓడించి ఆదిలాబాద్ జట్టు విజేతగా నిలిచింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీఎన్జీఓ అధ్యక్షులు బొంకూరి శంకర్, అక్కపాక తిరుపతి, కొలిపాక శ్రీనివాస్, అసంపల్లి వాసు పోటీలలో గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. ఖోఖో అసోసియేషన్ పెద్దపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి వేల్పుల కుమార్, టీఎన్జీఓ అధ్యక్షులు బొంకూరి శంకర్ మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలలో రాణిస్తే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని అన్నారు. అవకాశాలను అందిపుచ్చుకుని జాతీయ అంతర్జాతీయ స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. క్రీడల్లో రాణిస్తే స్పోర్ట్స్ కోటా ద్వారా ఉద్యోగం సాధించొచ్చని అన్నారు.
పెద్దపల్లి జిల్లా చాలా క్రీడా చైతన్యం ఉన్నటువంటి జిల్లా. ఈ జిల్లాలో మరి నిజంగా కూడా ఖోఖో క్రీడాకారులు చాలా మంది కూడా నేషనల్ స్థాయి క్రీడాకారులు ఉండడం జరిగింది. మరి ఆ చైతన్యంతోనే ఇవాళ పెద్దపల్లి జిల్లాలో ఈ ఖోఖో రాష్ట్ర స్థాయి క్రీడలు ఇక్కడ పెట్టడం జరిగింది. నిజంగా కూడా అద్భుతమైనటువంటి రీతిలో మరి ఈ యొక్క కార్యక్రమం జరిగింది. ఖోఖో అసోసియేషన్ పెద్దపల్లి జిల్లాకి నిజంగా కూడా ఒక కొత్త శోభ తీసుకొచ్చి ఇలా మరి కొత్త శోభను సంతరించినటువంటి తరుణంలో పెద్దపల్లి జిల్లా వాస్తవ్యులు కానీ, ప్రజలు కానీ, క్రీడాకారులు కానీ అందరూ కూడా ఆనందోత్సవంతో ఉన్నటువంటి మాటను మీకు తెలియజేస్తా ఉన్నాను.
నా పేరు డాక్టర్ వేల్పుల కుమార్, పెద్దపల్లి జిల్లా ఖోఖో సంఘం ప్రధాన కార్యదర్శి. యాభై ఎనిమిదవ senior inter district kho kho championship Peddapalli టౌన్లో నవంబర్ ఏడు నుండి తొమ్మిది వరకు జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి దీనికంటే ముందు పెద్దపల్లి జిల్లా మహిళా మరియు పురుషుల జట్లకు పదిహేను ఇరవై రోజుల శిక్షణ శిబిరాన్ని కూడా నిర్వహించడం జరిగింది. అయితే ఈ రోజు పెద్దపల్లిలో ఇంత అద్భుతమైనటువంటి గొప్ప కార్యక్రమాన్ని పెద్దపల్లి ప్రజలు ఆశీర్వదించారు. అదేవిధంగా పెద్దపల్లిలో ఉన్నటువంటి పుర ప్రముఖులు, వ్యాపారవేత్తలు, అధికారులందరూ కూడా మా వెన్నుదండలుగా మా మా వెన్నంటి ఉండి మాకు సహాయ సహకారాలు అందించారు. కాబట్టి ఇంత పెద్ద గొప్ప ప్రోగ్రాములు చేయగలిగాము. మునుముందు ఇంకా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేయాలంటే క్రీడల పట్ల ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలి. వ్యాయామం పట్ల, క్రీడల పట్ల అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఈ రోజు నేటి యువతంతా కూడా అనేక మారక ద్రవ్యాలకు అలవాటు పడి జీవితాలను వృధా చేసుకున్నటువంటి తరుణంలో భాగంగా ప్రతి ఒక్కరికి ఇంటింటికి వ్యాయామం పరిచయం పరిచయం వ్యాయామం అనేటువంటి పరిచయం ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి అందరూ కూడా క్రీడల్లో పాల్గొనాలి, మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును ముందు ముందుకు తీసుకుపోవాలని.
మనకి ఎన్ని జిల్లాల
రాష్ట్ర స్థాయిలో దాదాపుగా ఉమ్మడి జిల్లాలో పది, దానితో పాటుగా కొత్తగా ఏర్పడినటువంటి పెద్దపల్లి జిల్లా, దానితో పాటు తెలంగాణ పోలీస్ టీం కూడా పాల్గొనడం జరిగింది. దాదాపుగా ఐదు వందల నలభై మంది పార్టిసిపెంట్స్ పాల్గొన్నారు. టెక్నికల్ ఆఫీసర్స్ యాభై మంది పాల్గొన్నారు. అదేవిధంగా జిల్లా సెక్రటరీలు అందరూ కూడా, సెక్రటరీ ప్రెసిడెంట్ అందరూ కూడా ఇరవై మంది దాకా పాల్గొ- పాల్గొన్నారు. దాదాపు ఏడు వందల మంది పైగా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ కార్య ఈ ఈ అకామిడేషన్ కు సంబంధించి గాయత్రి విద్యా సంస్థల అధినేత శ్రీనివాస్ గారు ఉమెన్స్ కు అకామిడేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇండియా మిషన్ స్కూల్ వారు బాయ్స్ కు అకామిడేషన్ ఇవ్వడం జరిగింది. ఫుడ్ కు సంబంధించి అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ అన్ని రకాల కార్యక్రమాలలో చాలా మంది మాకు వెన్నంటి ఉండి మాకు సపోర్ట్ చేశారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
ఫైనల్ ఫైనల్కి వచ్చిన మ్యాచ్లు ఎన్ని? అంటే ఏది, రంగారెడ్డి వచ్చిందా, Adilabad?
Final men section Hyderabad మన
final match ఫైనల్కి వచ్చింది.
Men section Rangareddy versus Hyderabad జరిగింది. దాంట్లో ఛాంపియన్స్ గా రంగారెడ్డి జిల్లా ఛాంపియన్ గా నిలబడడం జరిగింది. ఉమెన్ నుంచి.